నేను లేకపోతే ఎలా సహజంగా ప్రతి మనిషి ఇంట్లో కానీ బయట కానీ తన పాత్ర ఎంతో ముఖ్యమైనదని తాను లేకపోతే ఏమి జరగదని భ్రమపడుతూ ఉంటారు నేను లేకపోతే ఈ పని ఎలా జరుగుతుంది నేను లేకపోతే నా వాళ్ళు ఏమైపోతారు అని ఆలోచిస్తూ ఉంటారు అశోకవనంలో రావణుడు సీతమ్మవారి మీద కోపంతో కత్తిదూసి ఆమెను చంపటానికి ముందుకు వెళ్ళినప్పుడు హనుమంతుడు అనుకున్నాడు ఎవరి నుంచైనా కత్తిని తీసుకొని రావణాసురుని తలను ఖండించాలి అని కానీ మరుక్షణంలోనే మండోదరి రావణుడి చేతిని పట్టుకుని ఆపడాన్ని చూశాడు ఆశ్చర్యచకుతుడయ్యాడు నేనే కనుక ఇక్కడ లేకపోతే సీతమ్మను రక్షించేవారెవరు అనేది నా భ్రమ అన్నమాట అనుకున్నాడు హనుమంతుడు బహుశా మనం కూడా ఎన్నోసార్లు ఇలానే అనుకుంటూ ఉంటాం నేను లేకపోతే ఎలా అని సీతామాతను రక్షించే పనిని ప్రభు ఏకంగా రావణుని భార్యకు అప్పగించాడు అప్పుడు హనుమంతుడికి అర్థమైంది ఎవరి ద్వారా ఏ కార్యాన్ని చేయించుకోవాలో వారి ద్వారానే ప్రభు ఆ పని చేయించుకుంటాడు అని మరింత ముందుకు వెళితే త్రిజట తనకు ఒక కల వచ్చిందని ఆ కళలో లంకకు ఒక కోతి వస్తుందని అది లంకను కాల్చివేస్తుందని దాన్ని నేను చూశాను అని చెప్పింది అయితే హనుమంతుడికి ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది ఎందుకంటే ప్రభువు తనను సీతను చూసి మాత్రమే రమ్మన్నాడు అంతేగాని లంకను కాల్చి రమ్మని చెప్పలేదు తాను లంకను కాల్చడం ఎలా సాధ్యం అనుకున్నాడు అయితే త్రిజట ఇది తన స్వప్నంలో చూశాను అని చెప్పింది హనుమంతుడు ధర్మ మీమాంసలో పడ్డాడు తను ఇప్పుడు ఏం చేయాలి సరే ప్రభు ఇచ్చ ఎలా ఉంటే అలా జరుగుతుంది అనుకున్నాడు హనుమంతుని చంపడానికి రావణుడు సైనికులు పరిగెత్తుకుని వస్తున్నప్పుడు హనుమంతుడు ఏమీ చేయలేదు అలా నిలబడ్డాడు అయితే ఆ సమయంలో విభీషణుడు వచ్చి అన్న దూతను చంపటం నీతి కాదు అన్నాడు అప్పుడు హనుమంతుడికి అర్థమైంది తనను రక్షించే భారం ప్రభువు విభీషణునిపై ఉంచాడు అని ఆశ్చర్యానికి పరాకాష్ట ఎక్కడంటే విభీషణుడు ఆ మాట చెప్పగానే రావణుడు ఒప్పుకొని కోతిని చంపొద్దు కోతులకు తోకంటే మహా ఇష్టం తోకకు నిప్పు పెట్టండి అన్నాడు అప్పుడు హనుమంతుడికి మరింతగా అర్థమైంది త్రిజట స్వప్నం నిజం కాబోతోంది అని ప్రభు నాకే చెప్పి ఉంటే నేను ఎక్కడి నుంచి నూనె తీసుకురావాలి ఎక్కడి నుంచి గుడ్డలు తీసుకురావాలి ఎక్కడి నుంచి నిప్పు తీసుకురావాలి ఎప్పుడు లంకను తగలపెట్టాలి ఆలోచనల పరంపరలతో ఆశ్చర్యంలో మునిగిపోయాడు పరమాశ్చర్యం ఏమిటంటే వాటన్నింటికి ఏర్పాట్లు రావణుడే స్వయంగా చేయించాడు అంటే రావణునితో కూడా తన పనిని చేయించుకోగలిగిన తన ప్రభువు తనకు లంకను చూసిరా అని మాత్రమే ఆజ్ఞాపించడంలో ఆశ్చర్యమేముంది అందుకే ఒకటి గుర్తుంచుకోండి ప్రపంచంలో జరుగుతున్నదంతా ఈశ్వరేచ్ఛ ప్రకారమే జరుగుతుంది మనమంతా కేవలం నిమిత్తమాతృలం అందువల్ల నేను లేకపోతే ఏమవుతుందో అన్న భ్రమలో ఎప్పుడూ పడవద్దు నేనే గొప్పవాడినని గర్వపడద్దు కర్త మాత్రమే నీవు కార్యం జరిపించేది ఆ దైవమే అనేది మరువవద్దు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి